కారుమూరి వెంకట నాగేశ్వరరావు గారికి స్వాగతం, సుస్వాగతం. డాక్టర్ కారుమూరి వెంకట నాగేశ్వరరావు గారికి స్వాగతం, సుస్వాగతం. ఈరోజు పెన్షన్ పెంపుదలలో భాగంగా మరి ఎవరైతే అక్కతాతలు అవ్వ అమ్మలు ఉన్నారో వారందరికీ రెండు వేల రెండు వందల యాభై నుంచి మూడు వేల వరకు పెంచుకుంటూ పోతామని వాగ్దానాన్ని
ఉండాలని దీవిస్తున్నవి పంచభూతాలు చూడు అలా. రావయ్యా రావయ్యా రా రామా జగనయ్యా, రాష్ట్ర ప్రజల హృదయ హారతులు నీకై వేచున్నవి రాయ్యా. రావయ్యా రావయ్యా రా. తూర్పు కొండల్లో ఉదయించే సూర్యుడిలా అన్నొస్తున్నాడదిగో
గట్టిగా చప్పట్లు కొట్టండి, చాలా గట్టిగా.
పేదల తాను ఓ పెన్నిదిలా ఉండాలని దీవిస్తున్నవి పంచభూతాలు చూడు అలా.
ఇది చాలా శుభ పరిణామం.
రావయ్యా రావయ్యా రా రామా జగనయ్యా, రాష్ట్ర ప్రజల హృదయ హారతులు నీకై వేచున్నవి రాయ్యా. రావయ్యా రావయ్యా రా. తూర్పు కొండల్లో ఉదయించే సూర్యుడిలా అన్నొస్తున్నాడదిగో మన బ్రతుకులు మార్చేందుకిలా. పేదల గుండెల్లో తాను ఓ పెన్నిదిలా ఉండాలని దీవిస్తున్నవి పంచభూతాలు
మనం మాత్రమే ఇస్తున్నాం. ఇక్కడ మాత్రమే మూడు వేల రూపాయల పెన్షన్ ఇవ్వడం అనేది ఎక్కడ జరగట్లేదు. అది అందరూ కూడా గమనించాల్సి తీసుకోవచ్చు. మరి ఈ కార్యక్రమాన్ని ఉద్దేశించి మరి గౌరవ ముఖ్యమంత్రి గారు ఒక లేఖ కూడా పంపించారు. సో అది మీ అందరికీ కూడా ఈ
ప్రభుత్వం కూడా మీరు చూశారు. ఆ ప్రభుత్వానికి ఈ ప్రభుత్వానికి తేడా అనేది మనం ఒక్కసారి ఆలోచించుకోవాలి. మరి నిజమైన డెవలప్మెంట్ అంటే, డెవలప్మెంట్ అంటే రాష్ట్రంలో మూడు నాలుగు ఉంటారు, పేదవాళ్ళు ఉంటారు, మధ్యతరగతి ఉంటారు, ధనవంతులు ఉంటారు, ఇంకా కోటీశ్వరులు ఉంటారు. మరి ముందు ఎవరికి చేయాలి సర్వీసు? పేదవాళ్ళకి చేయాలి. సమాజంలో ఎక్కడైతే తక్కువ ఇన్కమ్ ఉంటుందో వాళ్ళకి సర్వీస్ చేయాలి. జగన్మోహన్ రెడ్డి ముందు అది తీసుకున్నారు. ముందు పేదవారికి సర్వీస్ చేయాలి. ఏ విధంగా చేయాలి? వారికి ఫస్ట్ ముసలి వాళ్ళకి, పెద్దవాళ్ళందరికీ పెన్షన్ ఇవ్వాలి. ఆ పెన్షన్ ఇస్తే ఆ కుటుంబంలో వారికి ఆసరాగా ఉంటుంది. ఆ ముసలి వాళ్ళని చూస్తే ఆ కూతురు, కొడుకు, కోడలు ఈ డబ్బు కూడా కొంత ఆసరాగా ఉండి వారి జీవితం హ్యాపీగా వెళ్తుంది. మరి వైద్యం ఉంది. మరి వైద్యం గతంలో ఎంతో ఖరీదుగా ఉండేది. మరి అలాంటిది ప్రతి గ్రామంలోనూ, ప్రతి సెక్రటరేట్లోనూ ఒక వెల్నెస్ సెంటర్ పెట్టి ఒక బిఎస్సి నర్సింగ్ చాలా qualified, highly qualified educated person పెట్టి ఇరవై నాలుగు గంటలు అక్కడే ఉండేలాగా, అంటే ఏదో పొద్దున సాయంత్రం వెళ్ళిపోయా కాదు, అక్కడే మకా ఉండేలాగా అలాంటి ఒక ఆర్డర్ ఇచ్చి పెట్టారంటే అది నిజమైన ప్రభుత్వం, అది ప్రజా ప్రభుత్వం. అంటే ఆ గ్రామాల్లో గతంలో ఒక పాము కాటేసినా, ఒక కడుపు నొప్పి వచ్చినా, ఒక హార్ట్ స్ట్రోక్ వచ్చినా ఎక్కడో పట్టణాలకు వెళ్ళాలి, దూరంగా వెళ్ళాలి, అనేక ముప్పై నలభై కిలోమీటర్ల ప్రయాణం చేయాలి. ఇప్పుడు అవసరం లేదు. ఏ పల్లెటూరులో ఏ ఎమర్జెన్సీ వచ్చినా సరే అక్కడ బిఎస్సి నర్సింగ్ ఇమీడియట్ గా అటెండ్ అవుతున్నారు. వారు ఫోన్లో పెద్ద డాక్టర్ కన్సల్ట్ చేసుకుని ఏ విధంగా చేయాలో చూస్తున్నారు.
ఇలాగ వైద్యంలో బ్రహ్మాండమైన మార్పులు చేస్తారు. ఇది ఇది ఆలోచన.
పాటు అహర్నిశలు బడుగు బలహీన వర్గాలు ఏదైతే పెద్ద క్యాస్ట్లో ఉన్న పేదవారు ఎవరు ఇబ్బంది పడతారో వాళ్ళన్ని కష్టాలు కూడా తెలుసుకున్న నాయకుడు జగన్మోహన్ రెడ్డి గారు అని చెప్పి ఈ సందర్భంగా తెలియజేస్తున్నాను. ఈ రాష్ట్రంలో పంతొమ్మిది వందల అరవై ఎనిమిది కోట్లు ఇవాళ ఎక్కువైంది, అంతే కదా? పంతొమ్మిది వందల అరవై ఎనిమిది కోట్లు ఇవాళ ఎక్కువైంది. మన జిల్లాకు వచ్చేదానికి అరవై తొమ్మిది కోట్ల డెబ్బై నాలుగు లక్షలు పెరిగింది. మన తణుక్కు వచ్చేటప్పటికి పదకొండు కోట్ల రూపాయలు ఇవాళ ఎక్కువిస్తున్నామని చెప్పి ఈ సందర్భంగా మీకు మనవి చేస్తున్నా. అందుకే కావాలి అంటున్నారు అందరూ. ఇంత గొప్పగా చేస్తున్న మనిషి ఈ భారతదేశంలో ఉన్న ముఖ్యమంత్రులందరూ కూడా ఈయన ఇంకా తొంగు చూస్తున్నారు. ఈయన ఎలా చేస్తున్నారు, ఈయనలాగా మనం చెయ్యాలి. ప్రతి రాష్ట్ర ముఖ్యమంత్రి ఇక్కడ రావటం, తెలుసుకోవటం, వాళ్ళ అధికారులను పంపించటం, ఈ పథకాలను మనం ఎమలా అమలు చేయాలి అని. వద్దా బాబొద్దా, మాకొద్దు బాబు, మాకొద్దు బాబు, చేతులేం లెక్కలేదు, మాకొద్దు బాబు, మాకొద్దు బాబు. అవునా? అందుకే జగన్ గారు కావాలి. ఇవ మనం పేదరికం ఎంతలో ఉండేది? పదకొండు పాయింట్ పదకొండు పర్సెంట్లో ఉండేది. ఇది మనం చెప్తున్న లెక్కలు కాదు, కేంద్రం ప్రతి రాష్ట్రాన్ని కొలమానాలు వేస్తుంది. ఇక్కడ పేదరికం ఎంత ఉంది, ధనికులు ఎంతమంది ఉన్నారు, అట్టడుగు పేదరికంలో ఎంతమంది బాధపడుతున్నారు అని. ఆ లెక్కల్లో జగన్మోహన్ రెడ్డి గారు రాకముందు పదకొండు పాయింట్ పది పది పర్సెంట్ పదకొండు అన్నాను పది పర్సెంట్లో ఉండేది. ఇవాళ ఆరు పర్సెంట్కి తగ్గించాడని చెప్పి జగన్మోహన్ రెడ్డి గారు మీకు తెలియజేస్తా ఉన్నాను. ఆరు పర్సెంట్ అంటే ఒక్కసారి గమనించండి, పేదరికం ఇంతకు ముందు వడ్డీలకి తీసుకునేవారు, మరి ఆ వడ్డీలో టర్రని నాలుగు గంటలకు వచ్చేసి బెల్ల కొట్టేవాడు, మీ డబ్బు ఇవ్వకపోతే గొడవలు చేసేవాడు. ఇవాళ ఆ పరిస్థితి ఉందా? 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 మీరే ఆడికి ఇచ్చేలా ఉన్నారు. అదే పేదరికం తగ్గుతామంటే.
విడో పెన్షనర్ పైకి రావాలి,
అందరూ వద్దండి, పిలిచిన వారు మాత్రం రండి.
పిలిచిన వారు రండి. తర్వాత కొమ్మాయి చెరువు గట్టు సంగీతం అనూష డిజేబుల్డ్ మూడు వేల రూపాయల పెన్షన్, డిజేబుల్డ్ సంగీత అనూష గారు పైకి రావాలి. సార్ ఒక్క నిమిషం, ఒకసారి చెక్ ఉందండి, చెక్ కూడా ఒకసారి ఇనాగ్రేషన్ చేయాలని కోరుతున్నాం సార్ గౌరవ మంత్రి వారి వారు. పైకి రండి. తణుకు రూరల్ కూడా రావాలండి.